శ్రీమాత్రే నమః. నా సౌందర్యలహరి ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ బెంగళూరు వెళ్ళి ఉంటారు కదా. బెంగళూరు వెళ్ళిన తర్వాత మైసూర్ చాముండేశ్వరి అమ్మవారిని అందరూ చూసే ఉంటారు కదా. అమ్మవారు కూడా ఒక శక్తిపీఠం. నాకు అమ్మవారిని చూడాలని ఉంది. అమ్మవారు ఎప్పుడు నాకు దర్శనమిస్తారో తెలియదు, కానీ అమ్మవారి చరిత్ర గురించి నేను తెలుసుకున్నాను. మీ అందరికి కూడా ఈ వీడియో ద్వారా అమ్మవారి చరిత్ర గురించి చెప్తాను. అవనికి ధర్మరక్షణ ఛత్రాలు అష్టాదశ శక్తిపీఠాలు. మైసూర్లో నాలుగవ శక్తిపీఠంగా మహోగ్ర శక్తి తత్వానికి ప్రతీకగా అలరారుతున్నది శ్రీ చాముండేశ్వరి దేవి అమ్మవారు. అమ్మ కొలువైన కొండను చాముండి హిల్స్ అని పిలుస్తారు. మహమ్మదీయులు ఎన్నో ఆలయాలను ధ్వంసం చేసినా ఈ అమ్మవారిని ఆరాధించి అమ్ముకు ఎన్నో విలువైన నగలను భక్తితో సమర్పించారు. ఇలాంటి ప్రత్యేకతలు పుష్కలమైన ప్రచండ శక్తి ఈ అమ్మలో పుష్కలంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి నిత్యం అమ్మను దర్శించుకోవడానికి ప్రవాహంలాగా భక్తులు వస్తూనే ఉంటారు. మహిషాసురుడు పాలించిన సామ్రాజ్యానికి రాజధాని మైసూర్ మహానగరం. పురాణాల్లో ఈ నగరాన్ని కౌంచాపట్టణం అని, అమ్మ కొలువైన కొండను క్రౌంచగిరి అని ప్రస్తావించారు. అమ్మ పార్వతీదేవి శరీర ఖండాలు ఒక్కచోట ఒక్కో శక్తిపీఠంగా వెలసాయి అనే విషయాలు మనకు తెలిసిందే. ఇక్కడ అమ్మవారి శిరోజాలు పడ్డాయి. ఇది నాలుగవ శక్తిపీఠం అయింది. ఇక్కడ చాముండేశ్వరిగా అమ్మ కొలువు తీరి ఉంది. ఈ క్షేత్రం సుందరవనాలు, ఫల పుష్ప ఔషధ మొక్కలతో ఎంతో రమణీయంగా ఉంటుంది. మహిషాసురుడు బ్రహ్మ చే వరాలు పొందటానికి తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడగడం, చావులేని వరం కోరుకోవడం, ఇది సాధ్యపడదని బ్రహ్మ చెప్పడం, ఆడవారు అబలలు కాబట్టి మగవారి చేతిలో నాకు చావు లేకుండా వరం కావాలని అడగటం, బ్రహ్మ సరే అనడం విదితమే. ఆ వరబల గర్వంతో దివిని భువిని సంపూర్ణంగా జయించి దేవతలకు దేవేంద్రునికి నిలువు నీడ లేకుండా చేయడం, ఇలా మహిషాసురుడి ఆగడాలు మితిమీరిపోతూ ఉన్నాయి. మహర్షులను మునులను తపస్సంపన్నులను సంహరించసాగాడు. యజ్ఞయాగాదులు జరగకుండా అడ్డుకున్నాడు. ఇలా మహిషాసురుడి బాధలు పడలేక సమస్త దేవదేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొరపెట్టుకున్నారు. వారి ముగ్గురి నుంచి ఒక ప్రచండ తేజస్సు వెలుపలికి వచ్చింది. శివ తేజస్సుతో ముఖం, విష్ణు తేజస్సుతో 18 బాహువులు, బ్రహ్మ తేజస్సుతో పాదాలు ఏర్పడ్డాయి. ఇలా మహాశక్తి ఆవిర్భవించింది. ఆమె చాముండేశ్వరీ దేవి. దిక్పాలకులు సర్వదేవతలు అమ్మకు వాహనం సింహంగా అమ్మ చేతి ఆయుధాలుగా మారారు. త్రిశూలం, డమరుకం, ఖడ్గం, చక్రం, శంఖం, గదా, ధనస్సు, విల్లంబులు, గండ్రగొడ్డలి ఇలా దివ్యాయుధాలతో అక్కడి నుండి కదిలి మహిషుడిని సంహరించడానికి బయలుదేరింది. మహిషాసురుడితో 9 రోజుల పాటు భీకరంగా యుద్ధం చేసి 9వ రోజున మహిషాసురుడిని సంహరించింది. రాక్షసుడి పాలన నుంచి సమస్త లోకాలు విముక్తి పొందాయి. దేవీ దేవతలు క్రౌంచా పట్టణ ప్రజలు అమ్మను ఇక్కడే ఉండి ఉండిపోవలసిందిగా ప్రార్థించారు. వారి అభ్యర్థన మేరకు ఇక్కడ క్రౌంచగిరిపై అమ్మ శ్రీ చాముండేశ్వరిగా కొలువుదీరి పూజలందుకుంటున్నారు. ప్రచండమైన తేజస్సుతో రాక్షసులకు రుద్రరూపిణి అయి భక్తులకు అనుగ్రహమూర్తి అయి క్రౌంచగిరిని తన స్థిర నివాసం చేసుకున్నది. జీవితంలో ఒక్కసారైనా ఈ అమ్మను దర్శించుకుని తీరవలసిందే. అమ్మ దర్శనం చేసుకుంటే చాలు, జీవితంలో నెరవేరని కోరికంటూ ఏమీ మిగలదు. ఇలా అనాది కాలం నుంచి వస్తున్నది అమ్మ ఉనికి. కాలక్రమంలో ఆలయాల శిథిలమవుతూ వస్తున్నందున 12వ శతాబ్దంలో హోయసల పాలకులు అమ్మకు పూర్తిగా నూతన ఆలయాన్ని నిర్మించారు. విజయనగర రాజుల 17వ శతాబ్దంలో అమ్మ ఆలయంలో కొన్ని పునర్నిర్మాణాలు చేశారు. అందరి రాజుల వలనే విజయనగరం రాజు అమ్మవారికి వెలకట్టలేని నవరత్న ఖచ్చితమైన వజ్రాభరణాలు సమర్పించారు. జూలై 27వ తేదీ అమ్మవారి జన్మోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు అమ్మ అనుగ్రహం కోసం ఈ ఉత్సవంలో పాల్గొంటారు. అమ్మవారు కూర్చున్న భంగిమలలో 8 చేతులతో దివ్యాయుధాలతో కాంతి మండల రాశిగా గర్భాలయంలో దర్శన భాగ్యం కలిగిస్తూ ఉన్నది. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మ దర్శనానికి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఆషాఢ శుక్రవారాల్లో అమ్మవారి వైభవం అంతా ఇంతా కాదు. అమ్మవారి గర్భాలయం, గాలి గోపురానికి ప్రాకారాలు, వాటిపై అలరారే విగ్రహమూర్తులు సజీవంగా ఉట్టిపడుతూ ఉంటాయి. తమిళ ద్రవిడ శిల్ప సాంప్రదాయ శైలిలో ఇక్కడి శిల్ప సంపద చూపరులను చూపు మరల్చుకోనివ్వదు. నేటికి మైసూరు మహారాజుల వంశీయులే శ్రీ చాముండి శక్తి పీఠానికి ధర్మకర్తలుగా కొనసాగుతూ ఉన్నారు. ఈ తల్లియే వారికి కులదేవత, ఆరాధ్య దైవం. తమిళనాడు పరిపాలించిన హిందూ రాజులు, విజయనగర రాజులు వీరే కాక మహమ్మదీయ నవాబులు కూడా అమ్మవారి భక్తులుగా కొనసాగి అమ్మవారికి ఎన్నో విలువైన ఆభరణాలు సమర్పించడం విశేషం. మైసూరుని పరిపాలించిన హైదర్ అలీ వారి కుమారుడు టిప్పు సుల్తాన్ కూడా శ్రీ చాముండేశ్వరి దేవికి పరమ భక్తులు. వారు కూడా అమూల్యమైన ఆభరణాలను అమ్మవారికి భక్తితో సమర్పించుకున్నారు. మహాయోగులు, అవధూతలు, సిద్ధ పురుషులు, సాధకులు క్రౌంచగిరికి చేరి ఇక్కడ వనాలలో సేద తీరుతూ నిత్యం అమ్మను దర్శిస్తూ తమ యోగ సాధన కొనసాగిస్తూ ఉంటారు. జన్మరహిత్యం ముక్తి ప్రసాదించేదే మైసూర్ చాముండేశ్వరి అమ్మవారు. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి అయి నమః. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.